ఎప్పుడు గోంగూర మటన్, గోంగూర పచ్చడి, గోంగూర చికెన్, గోంగూర పప్పు ఇవేనా? కొత్తగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక ముద్ద తినే కాడైతే 4 ముద్దలు అయితే ఖచ్చితంగా తింటారు. ఇదైతే నేను ఖచ్చితంగా మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ Recepi అయితే అద్భుతంగా ఉంటుంది గోంగూరతో అయితే. అది కూడా ఫ్రెష్ గోంగూర, మా చెట్టుకు వచ్చిన గోంగూరతో అయితే నేను ఇవాళ Recepi అయితే చేస్తాను. సూపర్గా అయితే ఉంటుంది. ముందుగా వచ్చేసి అయితే నేను ఇక్కడ శనగపప్పు ఉంటుంది కదా, ఒక 2 లేదా 3 స్పూన్లు అయితే నానబెట్టేసి పెట్టుకున్నాను ఒక గంట ముందు అయితే. ఆ తర్వాత అయితే ఇక్కడైతే ఫ్రెష్గా టెర్రస్ మీద అయితే తీసుకొచ్చుకున్న అయితే గోంగూర ఉంది కదా, అదైతే వేసేసా కడిగేసి. ఒక 2 గుప్పెళ్ళు అయితే గోంగూర వేసాను. ఒక 2 లేదా 3 స్పూన్స్ అయితే శనగపప్పు అయితే వేసుకున్నాను. కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుని కుక్కర్లో ఒక 3 చిట్టీలు అయితే రానిచ్చుకోవాలి మనం. శనగపప్పు మరీ మెత్తగా కాకూడదు, కొంచెం పలుకుగా ఉండాలి. 3 చిట్టీలు వస్తే మనకు సరిపోతుంది ఈ రెసిపీకి అయితే. ఇప్పుడైతే ఇది అయితే కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఆ లోపు అయితే నేనైతే ఇక్కడ అన్నీ కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే 3 చిట్టీలు అయితే వచ్చింది కదా. ఆ తర్వాత అయితే ఇక్కడ చూపిస్తున్నా కదా మీకు, శనగపప్పు వచ్చేసి ఇలా కొంచెం మనం మెదిపితే మెత్తగా అవ్వాలి, అంతేకాని ఎక్కువగా మెత్తగా పేస్ట్ లాగా అయితే అవ్వకూడదు. ఊరికి పప్పు గుత్తితో అలా లైట్గా అయితే పైన ప్రెస్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది, కొంచెం మెత్తగా అవుతుంది మనకి తినేటప్పుడు. మరీ ఆకులు ఆకులు తగలకుండా అయితే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా కొంచెం అయితే ఇలా మెదిపేసుకోవాలి పప్పు గుత్తితో. ముఖ్యంగా చాలా పేస్ట్ లాగా అయితే చేసుకోవద్దు, కొంచెం పలుకుగా ఉండాలి, మనకి తినేటప్పుడు తగులుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేసుకున్న కడాయి పెట్టుకొని అందులో అయితే ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకున్న. ఆ తర్వాత అయితే వెల్లుల్లి కొంచెం చిదిమి వేసుకున్న వెల్లుల్లి, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే వేసుకున్నాను కట్ చేసుకొని. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఒక 2 టమోటాలు అయితే తీసుకున్నాను. టమోటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్న. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం అయితే ఎక్కువగానే వేసుకోవచ్చు, ఎందుకంటే గోంగూర మనకి పుల్లగా ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం సరిపడినంత అయితే సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఒక 5 మినిట్స్ అయితే మనం మూత పెట్టేసి మగ్గించుకుంటే అది బాగా మెత్తగా అయిపోతుంది టమాటో అనేసి. ఇలా కొంచెం చిదిమేసుకోవాలి టమాటో మెత్తగా అయిన తర్వాత అయితే, అప్పుడైతే మనకు బాగా అంటే టమాటో ముక్కలు తగలకుండా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆ తర్వాత ఇక్కడ మనం ముందుగానే ఇవి పప్పు గుత్తి కొంచెం అయితే అంతా చిదిమేసుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. ఆ పేస్ట్ మొత్తం వేసేసుకుని అయితే కలిపేసుకోవాలి. మనకి ఇప్పుడైతే మనం ఏమైనా కారం లేదా సాల్ట్ ఏదైనా తక్కువ అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం వేసుకుని.
ఇలా కలిపేసుకుని ఒకసారి ఇంకా దీంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదు, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మనం మగ్గించుకుంటే ఇలా దగ్గరికి అయితే అవుతుంది. చూసారు కదా, మరి పలుచగా ఉంటే టేస్ట్ అంతగా బాగుండదు, కొంచెం ఇలా కొంచెం గట్టిగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒక 5 to 7 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. లేదా కొంచెం వాటర్ కావాలంటే వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం గట్టిగానే చేసుకుని చపాతీలోకి, సంగట్లోకి, అలాగే అన్నంలోకి సూపర్ కాంబినేషన్. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూసారు కదా, Recipe అద్భుతంగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందు ముందు ఇంకా మంచి మంచి రెసిపీలు అయితే అప్లోడ్ చేస్తాను, సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye friends.